మాతృదేవోభవ. మనిషి నిజానికి అత్యంత సుఖంగా ఉన్న దశలు రెండు. ఒకటి తల్లి కడుపులో ఉన్నప్పుడు, రెండు ఈ లోకాన్ని విడిచిపెట్టిన తర్వాత. ఈ లోకంలో ఉన్నంతకాలం మనిషి సుఖంగా ఉండడు, ఉండే అవకాశం లేదు. ఇప్పుడు కాదు, పూర్వము లేదు. మనం ఏదో కృతయుగం, ఆ యుగం ఈ యుగం అని అనుకుంటాం, కానీ పురాణాలు చదవక అసలు రాక్షసులు కలియుగంలో కంటే కృతయుగంలోనే ఎక్కువ. భగవంతుడు ఎత్తిన అవతారాలు కూడా ఎక్కువ భాగం కృతయుగంలోనే ఉన్నాయి. కలియుగంలో ఇంకా ఎత్తలేదు అసలు అవతారం. అంటే అంత అవసరం ఇంకా రాలేదనే అర్థం. కృతయుగంలో నాలుగైదు అవతారాలు ఎత్తాడు. మత్స్య, కూర్మ, వరాహ, నరసింహ అవతారాలన్నీ కృతయుగంలోవే. అంటే ఏ యుగము గొప్పగా ఏమీ లేదు. ఏదో మనం అనుకుంటూ ఉంటాం సాధారణంగా, మేరే ప్యారే బచ్పన్ అని ప్రతివాడు నా బాల్యం చాలా గొప్పది, నా బాల్యం గొప్పది. బాలుడెవడో ఆ మాట అంటే విచిత్రం, యువకుడు అంటాడు ఈ మాట. బాలుడిని ఎవడైనా నా బాల్యం గొప్పదనమ్మనండి వాడు అనడు. నేను యువకుడిని అవ్వాలి, క్రికెట్ ఆడాలి, అది చేయాలి, సినిమా హీరో అవ్వాలంటాడు. వాడికి బాల్యం సుఖంగా లేదు. అలాగే యువకుడికి యవ్వనం సుఖంగా లేదు, వృద్ధుడికి వార్ధక్యం సుఖంగా లేదు. మొత్తం మీద జీవితంలో ఎందుకు దుఃఖపడుతున్నామంటే మనం ఉన్న అవస్థలో సుఖంగా ఉండలేకపోతున్నాం, అందుకని దుఃఖపడుతున్నాం. ఇంకోటి ఏదో అవస్థ, రాబోయే అవస్థ లేదా గడిచిపోయిన అవస్థ గొప్పది అనుకుంటున్నాం, అవి అంతే. దానికి కారణం ఏమిటంటే ఆలోచన. ఆలోచనకి మూలమైన మనస్సు. ఆ మనస్సు ఎటుపోతుందో తెలియదు. కళాశాల ఇంజనీరింగ్ కళాశాల కాబట్టి వైజ్ఞానికమైన విషయం ఒకటి చెబుతా. మనస్సు పరిపరి విధాలు ఆలోచిస్తుంది, ఎప్పుడు ఎలా ఆలోచిస్తుందో కూడా తెలియదు. కారణం, సృష్టి అంతా అణువుల మించి ఏర్పడిందని చెప్పారు శాస్త్రజ్ఞులు. అణువులకు మూలం ఏమిటంటే పరమాణువులు అన్నారు. పరమాణు కేంద్రకంలో ప్రోటాన్లు ఉంటాయి, న్యూట్రాన్లు కూడా ఉంటాయి, ఎలక్ట్రాన్లు దాని చుట్టూ తిరుగుతూ ఉంటాయి. పరమాణు కేంద్రకంలో ప్రోటాన్లు ఉంటాయి, న్యూట్రాన్లు కూడా ఉంటాయి, ఎలక్ట్రాన్లు మాత్రం వాటి చుట్టూ తిరుగుతూ ఉంటాయి. ప్రోటాన్లు పాజిటివ్, పాజిటివ్లీ చార్జ్డ్ పార్టికల్స్, అది పాజిటివ్, అనుకూలంగానే ఉంటుంది. న్యూట్రాల్ సరే ఇబ్బంది లేదు, అది ఎలాగో న్యూట్రలే, గోడ మీద బిల్లి అటు ఇటు, అది దాంతో ప్రమాదం లేదు. ఎటు వచ్చి ఇబ్బంది ఏమిటంటే ఎలక్ట్రాన్స్, ఇవి నెగిటివ్లీ చార్జ్డ్ పార్టికల్స్, ఇవి తిరుగుతూ ఉంటాయి. ఐన్స్టీన్ కంటే ఇంకా ముందే శాస్త్రజ్ఞులు కనిపెట్టిన గొప్ప విషయం ఏమిటంటే, ఐన్స్టీన్ తర్వాత కూడా ఈ ఎలక్ట్రాన్లు ఎలా తిరుగుతాయి, హైజన్బర్గ్ చెప్పినటువంటి మాట అది. ఎలక్ట్రాన్లు ఎలా సంచరిస్తాయంటే ఏం చెప్పలేమన్నాడు ఆయన. ఆయనకి అది ఎలా తోచింది అంటే దాని గురించి బుర్ర బదలు కొట్టుకుంటే తోచలేదు, కానీ విసుగొచ్చి పొద్దున్నే సముద్ర తీరానికి వెళ్ళి తిరుగుతున్నాడు. అప్పుడు టక్కమని వచ్చింది ఐడియా.
ఆ ఐడియా, ఆలోచన ఎప్పుడు వస్తుందో చెప్పలేం. శాస్త్రవేత్తకైనా, ఋషికైనా, కవికైనా, ఎవరికైనా. కవి వెంటనే పద్యం అల్లుతాడు, శాస్త్రవేత్త ఓ ప్రయోగం చేసి నిర్ధారణ చేస్తాడు. ఆయనకి వెంటనే అనిపించింది ఎలక్ట్రాన్లు అనిశ్చితమైనటువంటి పద్ధతిలో ఉంటాయి. అందుకే ఆయన అజ్ఞేయవాదం అని సిద్ధాంతం పుట్టించాడు. అజ్ఞేయవాదం, సృష్టికి మూలం ఏమిటంటే అజ్ఞేయం, మనకు తెలియదు, చెప్పలేం, ఎవరూ చెప్పలేరు. ఎందుకు ఈ అజ్ఞేయం ఉంది అంటే ఈ ఎలక్ట్రాన్లు అనేవి పరమాణు కేంద్రకంలో ప్రోటాన్ల చుట్టూ తిరిగేవి, ఎటు తిరుగుతాయో తెలియదు, ఏమవుతాయో తెలియదు, ఎలా వస్తాయో తెలియదు, వాటి మార్గం ఎవరూ నిర్ధారించలేరు. అక్కడి నుంచి మన మనస్సు కూడా మొత్తం సృష్టి అంతా ఈ పరమాణువుల మించి ఏర్పడింది కాబట్టి, మన మనస్సు కూడా వాటి నుంచి ఏర్పడింది కాబట్టి ఈ ఎలక్ట్రాన్ల యొక్క గమనం అర్థం కానంటే మన ఆలోచనల గమనం కూడా అర్థం కాదు. భౌతికతకి ఆధ్యాత్మికతకి సంబంధం అవినాభావం, అది ఎవ్వరూ విడదీయలేరు. అందుకని నేను దేవుణ్ణి నమ్ముతాను కాబట్టి నేను సైన్సును నమ్మను, నేను సైన్సును నమ్ముతాను కాబట్టి నేను దేవుణ్ణి నమ్మను అంటే వీరిద్దరూ కూడా ఉభయభ్రష్టులే. దేవుణ్ణి నమ్మినవాడే సైన్సును కూడా నమ్మాలి. దేవుడు అనేదే సైన్సు, సైన్స్ కూడా ఒక దైవమే. వాస్తవ ప్రపంచాన్ని మనకు కనిపింపజేసేటువంటి శాస్త్రం దైవం కాకపోతే ఏమవుతుంది? ఇంత స్పష్టంగా ఎలా తెలుస్తుంది? మా బోటికాళ్ళకి, ఆధ్యాత్మికవేత్తలకు కూడా ఈ విషయాలు తెలుస్తున్నాయంటే పుస్తకాల్లో పత్రికల్లో చదవబట్టే కదా. ఆ ఎలక్ట్రాన్ల గమనాన్ని కనుక ఎవరైనా నిర్దేశించగలిగితే మనస్సును కూడా నిర్దేశిస్తారు. అంచేది ఎలక్ట్రాన్ల గమనంతో పని లేకుండా పరమాణు కేంద్రకంలో ఉండే ప్రోటాన్ల మీదే దృష్టి ఉంటే పాజిటివ్గానే ఉంటుందంతా. మనం కూడా మనస్సును నియంత్రించాలంటే అది ఆలోచిస్తున్నటువంటి ఆలోచనలను పట్టించుకోకుండా సెంటర్ పాయింట్, ఆ మనస్సు ఆలోచన ఎక్కడి నుంచి వస్తుందో దాని కేంద్రకాన్ని చూడాలి. అలా చూస్తూ ఉంటే ఆలోచనలే ఆగిపోతాయి. దాన్నే చిత్తశుద్ధి అంటారు. అప్పుడు భగవద్ దర్శనం అవుతుంది. అదే నువ్వు, అదే నేను. ఇందాక ఆచార్యులు గారు చెప్పినట్టుగా సబ్రహ్మ సశివస్స హరిశ్చేంద్ర సోక్షర పరమస్వరాట్, అదే బ్రహ్మ, అదే విష్ణువు, అదే ఇంద్రుడు, అదే అక్షరము, అదే స్వరాట్. తత్వమసి అహం బ్రహ్మాస్మి, నువ్వు అదే, నేను అదే. అందుకని ఆలోచనల్ని గమనిస్తూ లోపల నేను నేను అనేది ఎక్కడ స్ఫురిస్తోందో ఆ స్ఫురణని అంటిపెట్టుకుని ఉండడమే ధ్యానం. ఆ స్ఫురణను అంటిపెట్టుకుని ఉన్నంతకాలం మనం ముక్త స్థితిలోనే ఉంటాం. దాని నుంచి బయటకు వచ్చామంటే బద్ధులమైపోతాం, అనుమానమేలా. అందుకని లోకం ఇంత భయంకరంగా ఉంది మనకి. ఎందుకంటే ఎవరి మనస్సు వారిది, ఎవరి ఆలోచనలు వారివి, ఎవరి స్వార్థాలు వారివి. వారు ఎంతసేపు మనం అందరం కూడా తొ నూటికి తొంభై తొమ్మిది మాదు కోటికి ఒక్కడు తప్పితే అందరూ కూడా ఈ శరీరమే నేను అనుకుంటున్నాం. అందులో అనుమానం ఎలా? ఇంతకంటే అజ్ఞానము లేదు, ఇంతకంటే వాస్తవము లేదు. అనుకునేదంతా అంతే, శరీరమే నేను. ఎందుకంటే బళ్ళో వెంకట్రావు అనగానే లేచి హాజరు పలుకుతున్నాగా శరీరమే లేస్తుంది. ప్రేతాత్మ భూతాత్మ లేవవుగా. ప్రేతాత్మ లేస్తే మేస్టారు ఉంటాడు, పారిపోతాడు అక్కడి నుంచి.
అంటే బళ్ళో వెంకట్రావుని పిలవగానే, వెంకటేష్ అని పిలవగానే ఒక శరీరం లేస్తుంది. అంటే ఆ శరీరం వెంకటేష్ ఏమనుకుంటాడు? వెంకటేష్ అంటే ఆ శరీరమే. కానీ అది కాదు, మనకు స్పష్టంగా తెలుసు. ఎందుకని? ఎవరన్నా మృతి చెందారు, పారిపోకూడదు అక్కడి నుంచి. మంగళవారం శుక్రవారం సెంటిమెంట్లు కాదు, మృతి చెందిన దగ్గర కూర్చుని ఏం జరుగుతుందో చూడాలి. ఇంతవరకు పలికిన వెంకటేశ్వరరావు ఇప్పుడు ఎందుకు పలకట్లేదు? ఎవరన్నా వెంకటేశ్వరరావు ఉంటే ఏమనుకోకండి, ఏదో పేరు చెప్పాలి కూడా చెబుతున్నా, నేను బావడం నీకు ఇష్టమా అనుకోకండి. ఎవడో వెంకటేశ్వరరావు అనే వ్యక్తి పోయాడు, అందరూ పలకరించడానికి ఇంతవరకు పలికిన వ్యక్తి ఇప్పుడు ఏమయ్యాడు? ఈ శరీరమే వెంకటేశ్వరరావు అయితే ఇప్పుడు కూడా పలకాలి కదా. అంచేది ఈ శరీరం ఆయన కాదనే విషయం ఇంతవరకు మనకి తెలియలేదు, ఆయనకి తెలియలేదు. విచిత్రం. ఆయనే అనుకుని ఆయనతో లావాదేవీలన్నీ నడిపించే ఇప్పుడు లావా మిగిలింది, దేవి పోయింది, అందులో ఉండే దేవీ శక్తి పోయింది, మనకి లావా మిగిలింది ఇక్కడ అగ్నిపర్వతం లావాలాగా. అంచేది మృతి అర్థమైతే జీవితం అర్థమవుతుంది. మనకి మృతి అర్థం కాలేదు కాబట్టి జీవితం అర్థం కాదు. అందుకే మృతి చెందిన వారు ఎవరింటికైనా మనం వెళ్ళవలసి వస్తే దాన్ని పరిశోధన పరిశీలనకి సమయంగా భావించుకుని సావకాశంగా వెళ్ళాలి. ముహూర్తాలు వెతుక్కుని కాదు వెళ్ళడం, రెండు నిమిషాలు ఉండడం, వచ్చేయడం, వచ్చాకేమో ఉప్పు తినడం పప్పు తినడం, ఇవన్నీ పెద్ద విషయాలు కాదు. దీపం చూడడం, ఇవి చూడకపోతే మానే. తెలుసుకోవలసింది ఏదో తెలుసుకోవాలి. మనం కూడా పోతాం, ఇవాళ వాడు రేపొద్దున మనం. ఈ లోపు ఏం చేయాలో అది చేయాలి. ఆ అంతరాత్మ మీద దృష్టి పెట్టడమే శంకరాచార్య స్వామి రచించినటువంటి అన్ని స్తోత్రాల లక్ష్యం. అందులో గోవిందాష్టకం ఒకటి. అందుకే దానికి ప్రార్థన శ్లోకంగా ఊరికే నేను మా అమ్మ మీద పద్యంలో, అమ్మా నీ ఒళ్ళో పడుకున్నప్పుడు నీ ప్రేమ కారణంగా లోకమంతా నాకు బంగారంలా కనిపించింది, ఎందుకంటే లోకమంతా ఇలాగే ఉంటుంది అనుకున్నాను నేను. ఐఏఎస్ కోసం తయారయ్యే సివిల్స్ తయారవుతూ ఉంటారు ఆ విద్యార్థులు, చాలా కష్టపడిపోతారు. నాలుగైదేళ్ళు పాపం అన్నం నీళ్లు మానేసి పుస్తకాల మధ్యలో బుర్ర పెట్టేసి మళ్ళీ బయటికి తీయకుండా నానా యాతన పడతారు. కలెక్టర్ అయ్యే వరకు వాళ్ళు ఏమనుకుంటారు అంటే ప్రపంచం చాలా బాగుంటుంది, మనం అది చేయొచ్చు, ఇది చేయొచ్చు, అది చేయొచ్చు, ఇది చేయొచ్చు అనుకుంటారు వాళ్ళు. తీరా కలెక్టర్ ఉద్యోగంలో చేరాక పై నాయకుడు చెప్పిన మాట వినకపోతే వెంటనే రంపచోడవరం ట్రాన్స్ఫర్ చేస్తాడు. అయిపోయింది ఐఏఎస్ పని పోయింది. ఇక ఆయన అయ్యా ఎస్ అంతే, ఐఏఎస్ పోయింది. ఇంక అయ్యా ఎస్ నువ్వేం చెబితే అది, నన్ను ట్రాన్స్ఫర్ చేయకు, నా పెళ్ళాం బిడ్డలు ఇక్కడ ఉన్నారు. ఇంక పెళ్ళాం కూడా ఐఏఎస్ అయితే చెప్పక్కల, వాడి బాధ మధ్యలో. ఇప్పుడు ఇంకా ఒకడే ఐఏఎస్ అయితే వాడు వాడేమో త ఇది డోలుతో తప్ప డప్ప డప్ప డబ్బా డప్పుతో డప్పుతో సమానం. రోలు వెళ్ళి మధ్యలోతో మొత్తుకుందంటారు కదా, ఒకడే కలెక్టర్ అయితే వాడు రోలు, భార్య కూడా కలెక్టర్ అయితే వాడు మధ్యలో, రెండు వైపులా వాయించేస్తారు వాడు. అంతే. ఇవన్నీ పుస్తకాల్లో చూసినట్టుగా ప్రపంచం ఎందుకు లేదండి? మరి పుస్తకం ప్రపంచం అనేది, పుస్తకం ఎక్కడి నుంచి పుట్టింది? ప్రపంచం నుంచి పుట్టింది.
కానీ పుస్తకాల్లో ఉన్న ప్రపంచం ఆదర్శ ప్రపంచం. ఆ ఆదర్శాన్ని పిల్లలు నేర్చుకుంటున్నారు. బయటకు వచ్చాక అటువంటి ఆదర్శాలు కనపట్లా. పుస్తకాలు ఆ నేర్చుకున్న పిల్లలే బయటకు వచ్చేసరికి మారిపోతున్నారు. కారణం మనస్సు. ఆ మనస్సులో ఉండే ఆలోచనలు, ఈ ఎలక్ట్రాన్ల అనిశ్చిత వేగం ఎలా ఉంటుందో తెలియదు, ఏం ఆలోచిస్తాడో తెలియదు, ఎక్కడికి పోతుందో తెలియదు. ఏదైనా దారిలో పెడుతుంటే మనకు రెండు మూడు మార్గాలు కనపడ్డాయి అనుకోండి, ఎలా వెళ్ళాలో తెలియలేదు అనుకోండి, అనిశ్చితి కదా, ఏం చేయాలి, ఇక్కడ ఉపాయం ఏమిటి? ఓ పది నిమిషాలు కూర్చోవాలి అక్కడ. అక్కడికేం సింహాలు పుల్లు రాకుండా ఉంటే ఓ పది నిమిషాలు కూర్చొని ఎవడో ఒకడు వస్తాడు అక్కడికి, అది జంక్షన్ కదా, వస్తాడు. బాబు ఫలానా ఊరు వెళ్ళాలయ్యా, గుడ్ల బల్లేరు ఎలాగా ఎలాగా అంటే, ఇది ఇది మూడు దారులు పెడతాయండి, కొంచెం ఇలా పెడితే మీరు తొందరగా పెడతారు, ఇలా పెడితేనేమో మెయిన్ రోడ్డు అండి సుఖంగా పెడతారు, ఏదో చెప్తాడు ఆయన తెలుసున్నది. అంటే కాసేపు ఆగితే విషయం అర్థమైంది కదా. అలాగే మనస్సు విపరీతంగా ఆలోచనలు చేస్తున్నప్పుడు కాసేపు ఆగి కేశవ నారాయణ మాధవ గోవింద విష్ణు మధుసూదన త్రివిక్రమ ఈ నామస్మరణ చెయ్యాలి. నమ శివాయ నమ శివాయ నమో నారాయణాయ నమో నారాయణాయ శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః, ఇలా ఏదో ఒక నామస్మరణ చెయ్యాలి. అప్పుడు ఆ దారిలో మూడు దారుల మధ్యలో ఉన్నవాడికి సాటి బాటసారి ద్వారా దారి దొరికినట్టు ఈ జగత్తుకంతటికి పెద్ద బాటసారి అయినటువంటి కృష్ణ పరమాత్మ ద్వారా మనకి దారి దొరుకుతుంది ఖచ్చితంగా. అది నేర్చుకోవాలి మనం. కంగారు పడిపోయి ఇంజక్షన్లు చేయించేసుకుని వైద్యుల్ని మనోవైద్యుల్ని కూడా సంప్రదించేసి కౌన్సిలింగ్లు అని చెప్పి సిట్టింగు స్టాండింగు అని నానా గొడవ చేసేస్తే ఇంకో పదివేలు అయిపోవడం తప్పితే ఏం లేదు ఇక్కడ. నువ్వు ప్రశాంతంగా కూర్చో, నీ సమస్య నీకు అర్థమైనట్టుగా ప్రపంచంలో ఎవరికీ అర్థం కాదు. అసలు విషయం అది. ఎవరి సమస్య వారికి అర్థమైనట్టుగా ఇంకెవరికీ అర్థం కాదండి అది. అంటే వారే తేల్చుకోవాలి దాన్ని. అలా తేల్చుకోలేక అనేక రకాల భావోద్వేగాలకు లోనవ్వడం వల్ల మనకి మనమే చేస్తే హత్య, చేసుకుంటే ఆత్మహత్య అన్న స్థితికి తయారయ్యాం. ముఖ్యంగా యువతరం ఎంత ఆందోళనలో ఉన్నారో అందరికీ తెలుసు. ప్రతిరోజు కనీసం నలుగురు ఇంజనీరింగ్ విద్యార్థులు, ఐఐటి విద్యార్థుల ఆత్మహత్యలు పేపర్లో వస్తున్నాయి. నలుగురు ఇంజనీరింగు ఐఐటీలే, మళ్ళీ మామూలు వాళ్ళు కాదు, ఏదో ప్రాథమిక పాఠశాల కాదు, డిగ్రీలు కాదు, మామూలుగా చదువు రాని వాడు కాదు, ఐఐటి వాళ్ళే. ఒక్క రాజస్థాన్లో ఉన్న ఒక కోచింగ్ సెంటర్లోనే శుభ్రంగా నెలకి ఇద్దరు, పున్నమికొకడు అమావాస్యకొకడు, గోవిందా గోవింద. ఇప్పటికే మన అజ్ఞానం ఎలా ఉందంటే ఆత్మహత్యలను ఆపడానికి వారు చేస్తున్న ప్రయత్నం ఏమిటంటే హాస్టల్స్ ముందు ఇలా వలలు పెట్టారు, ఎవడైనా దూకితే కింద పడకుండా. ఎంత వి ఎంత విచిత్రమైన విషయమో ఇది. వలలు పెట్టారు పెద్ద పెద్ద జాలీలు పడకుండా. పైగా సీలింగ్ ఫ్యాన్కి ఉరేసుకుంటున్నాడని సీలింగ్ ఫ్యాన్లు తీసేశారు. సీలింగ్ ఫ్యాన్ తీసేస్తే టేబుల్ టేబుల్ ఫ్యాన్కి వేసుకుంటాడు. అసలు ఎందుకు వేసుకుంటున్నాడో గమనించాలి కానీ నువ్వు ఫీలింగ్ తీసేటవాడు. వెనక ఎవడో ఒక అమ్మాయిని ప్రేమించట, ఆ అమ్మాయికి వేరే ఎవరితోనో పెళ్ళయింది. ప్రేమ పెళ్ళిళ్ళు అలాగే ఉంటాయి. అవుతుంటే వీడికి ఇష్టం లేదు, పెళ్ళి ఆపుదాం పెళ్ళి ఆపుదాం పెళ్ళి ఆపుదాం అని చూసి పురోహితుడిని అడిగట్టే, ఏమంటే పెళ్ళిలో ముఖ్యమైనవి ఏమిటండి అనట్ట. మంగళసూత్రాలు కడతారు, మరి జీలకర్ర బెల్లం పెడతారు. ఇంకోటి ఉందాయా, సన్నికళ్ళ మీద కాలు తొక్కిస్తారు అన్నట్టు. సన్నికళ్ళు అంటే పొత్రం, దాంట్లో నూరుతారు కదా, ఆయుర్వేద వైద్యుల దగ్గర ఉంటుంది, ఇప్పుడు ఇళ్లల్లో కనపట్ల. సన్నికల్లో కలవ అంటారు, దాంట్లో వేసి ఇలా నూరుతారు, దాని మీద కాలు పెట్టి తొక్కిస్తారు. అబ్బాయి కాలు పెట్టి అమ్మాయి చేతి తొక్కిస్తారు, అబ్బాయికి అమ్మాయి కాలు పెట్టి అబ్బాయి చేతి తొక్కిస్తారు. తర్వాత తొక్కిసలాటలో చచ్చిపోకుండా అని చెప్పడానికి. అంతకంటే పెళ్ళి అంటే తొక్కిసలాటే కదా, ఇప్పటి నుంచి తొక్కడం అలవాటైతే తర్వాత సుఖంగా ఉంటాం, తొక్కిస్తారు. అందుకని సన్నికలు కూడా ఉందంటే వీడికి ఏమనిపించింది, మంగళసూత్రం మనం ఎక్కడ ఆపుతాం, పెళ్ళి ఆపాలని వీడి ఉద్దేశం. మంగళసూత్రం ఎత్తుకుపోతే ఆగుతుంది, మనకెక్కడ దొరుకుతుంది అది? చాలా జాగ్రత్తగా అట్టు పెడతారు పురోహితుల దగ్గర, కన్యాదాత దగ్గర వంద మంది కళ్ళు చూస్తూ ఉంటాయి. పైగా బంగారం పోలీసులు పట్టుకుంటారు. ఇప్పుడు మనకు కావాల్సింది పెళ్ళి ఆపడం కదా, జీలకర్ర బెల్లం ఆపలేడు, కుదరదు. అందుకని సన్నికల్లోటి దొరికింది, ఆ దొడ్లో ఉండే సన్నికలు పట్టుకుపోయేట. సన్నికలు దాస్తే పెళ్ళి ఆగుతుందా అని చెప్తారు. సన్నికలు దాస్తే గుంతకాల్లో ముంతకాల్లో పెట్టి తొక్కించేస్తారు అక్కడ. ఏదో ఒకటి పెద్ద ఆపుతారు దాని గురించి. అలాగా ఆత్మహత్యలను ఆపాలి అంటే మూల కారణం ఏమిటో కనుక్కోవాలి. కానీ ఫ్యాన్లు తీసేసి టేబుల్ ఫ్యాన్లు పెట్టి, గదికొకడిని కాపలా పెట్టి, అదే హాస్టల్స్ చుట్టూ ఇలా వలలవి పెట్టి, దీనివల్ల అవదండి అది. ఆ ఫ్రస్ట్రేషన్, ఆ ఆందోళన ఎందుకుంది అసలు? వాడి మనస్సు ఎలా ఆలోచిస్తుందో వాడికే తెలియడల్లా. అంటే ఈ శాస్త్రం చెప్పేటువంటి ఉపాధ్యాయుడు ఎలక్ట్రాన్ల గమనాన్ని గురించి చెప్పినప్పుడు ఆలోచనల గమనం గురించి చెప్పలేదు. దీనికి దానికి సంబంధం లేదు. తోటకూర తోటకూరే, పులుసు పులుసే. తోటకూర పులుసుని పెడుతూ ఉంటారు ఇంట్లో. నా ఇంట్లో సరిగ్గా లేకపోతే నేను అంటాను సంఘటిత పులుసా అసంఘటిత పులుసా అంటాను. సంఘటిత పులుసు అంటే తోటకూర పులుసు రెండు కలుస్తాయి, బాగుంటాయి. అసంఘటితం అంటే తోటకూర తోటకూరే పక్కకి వెళ్ళిపోయింది, పులుసు పులుసే పక్కకి వెళ్ళింది. ఇంకేం తింటావు ఇక్కడ? తోటకూర అందులో పులుసులో కలవాలంటే పిండి అని ఓ పదార్థం ఉంటుంది, అది కాస్త కలపాలి జాగ్రత్తగా, అంతే కదా మరి. లేకపోతే తోటకూర పులుసు ఎందుకు? తోటకూర ఈ పక్కకి వెళ్ళింది, పులుసు ఆ పక్కకి వెళ్ళింది, ఏం పోసుకుంటావు? ఒట్టి నీళ్ళు. జీవితం అంటే తోటకూర పులుసులా ఉండాలి కానీ తోటకూర వేరే పులుసు వేరే అన్నట్టుగా ఉండకూడదు. కాలేజీలో చదువుకునే విజ్ఞానం, తర్వాత కాపురంలో ఉండే అజ్ఞానం రెండు కలపాలి, దానికి సమన్వయం ఉండాలి. ఆ సమన్వయం మనకి శంకరాచార్య స్వామి తన స్తోత్రాల్లో చేశారు. అందుకని ఆత్మహత్యల్ని ఆపాలన్నా, పుట్టింది మొదలు చనిపోయే వరకు ఇంత అన్ని దశల్లోనూ ఆందోళనాత్మకమైన జీవితాన్ని మనం అర్థం చేసుకోవాలన్నా దేవతా స్తోత్రాలు చదవాలి. ఆయన రాసినటువంటి స్తోత్రాలు నూట యాభై మూడు రచనలు ఉన్నాయి. మొత్తం రచనలు నూట యాభై మూడు, అందులో డెబ్భై రెండు స్తోత్రాలే. అందులో ఆయన పేరు శంకరాచార్య కానీ అందులో డెబ్భై రెండు స్తోత్రాల్లో అరవై వరకు ఆయన విష్ణుమూర్తి మీద రాశారు. ఆ భేదం ఏమీ లేదు, ఆయన అద్వైతం, దేవతలందరూ ఒకటే.
ఇరవై యాభై ఏడు ప్రకరణ గ్రంథాలు రాశారు, ఇరవై నాలుగు భాష్యాలు రాశారు. విష్ణు సహస్ర భాష్యం, భగవద్గీత భాష్యం, బ్రహ్మసూత్ర భాష్యం, ఉపనిషద్ భాష్యం లాంటివి ఇరవై నాలుగు. అవి పండితులకు అర్థమవుతే మామూలు వాళ్ళకు కొంచెం కష్టం, జాగ్రత్త చదవాలి. వాటి అవి అర్థం కావడం కోసం మళ్ళీ ప్రకరణ గ్రంథాలు రాశారు. దాంట్లో ఉండే టెర్మినాలజీ ఉంటుంది, పరజాలం, దానికి అర్థాలు వివరణలు ప్రకరణ గ్రంథాల్లో ఉంటాయి. వివేక చూడామణి, వేదాంత రెండేమో, ఆత్మబోధ లాంటివన్నీ అలాంటివి అలాంటివి యాభై ఏడు రాశారు. ఇవి కాదు, సామాన్యులు చాలామంది ఉన్నారు, వాళ్ళు ఉపనిషత్తులు చదవలేరు, ఈ ప్రకరణాలు అర్థం కావు, ఏదో దేవుడి గురించి ఏదో పాట పాడుకుందాం అనుకుంటారు వాళ్ళు. అంచేత దేవతల మీద స్తోత్రాలు రాయాలంటే మన కోసం ఆ మహానుభావుడు ముప్పై రెండు సంవత్సరాల్లో దాదాపు మూడు సార్లు ఆసేతు సీతాచలం పాదయాత్ర చేసి డెబ్భై రెండు దేవాలయాలు దర్శించి డెబ్భై రెండు స్తోత్రాలు మనకు అందించాడు ఆయన. అందులో గోవిందాలయాన్ని దర్శించినప్పుడు వచ్చినటువంటి స్తోత్రమే గోవిందాష్టకం. దాని ద్వారా మన జీవితాలను ఎలాగ గోవర్ధనోద్ధరణంలాగా మన జీవితాలను ఉద్ధరించుకోవాలో మనం ఆలోచన చేద్దాం. సత్యం జ్ఞానమనంతం నిత్యమనాకాశం పరమాకాశం గోష్ఠప్రాంగణరింఖనలోలం గోష్ఠప్రాంగణలింగ్రింఖణలోలం అనాయాసం పరమాయాసం మానమాయాకల్పితనానాకారమనాకారం భువనాకారం మాయాకల్పితనానాకారం అనాకారం భువనాకారం క్ష్మానాన క్ష్మామానాథమనాథం ప్రణమత గోవిందం పరమానందం ప్రణమత గోవిందం పరమానందం ప్రణమత గోవిందం పరమానందం. ప్రణమత గోవిందం పరమానందం అనేది ఈ ఎనిమిది శ్లోకాలకి మకుటం. ప్రతి నాలుగో పాదం చివరిలో ఇది ఉంటుంది. పరమానంద స్వరూపుడైన గోవిందునికి నమస్కారం చేద్దాం మనమంతా. పరమానందం గోవిందం ప్రణమత. ఆ నమస్కారం అనే మాట గమనిస్తే చాలా అర్థమవుతుంది మనకి. నమః సంస్కృతం ఏమాత్రం తెలిసినా అర్థమవుతుంది. ఇంటర్మీడియట్ సంస్కృతంలో తొంభై ఎనిమిది మార్కులు వస్తాయి, శబ్దాలు మాత్రం రావు, మార్కులు మాత్రం వస్తాయి అందరికీ. ప్రతివాడికి తొంభై ఎనిమిదే, మాస్టర్కి తప్పితే అందరికీ తొంభై ఎనిమిది. ఈ మాస్టర్కి ఆయన లేదా ఆవిడ చదువుకున్నప్పుడు అన్ని మార్కులు రాలా, వీళ్ళు నలభై ఏడు మార్కులతో పాస్ అయ్యారు వీళ్ళు, కానీ వచ్చేస్తాయి. అదే శ్రద్ధ లేకపోవడం, శ్రద్ధ ఉండడం అంటే తేడా. నమః, భగవంతుడికి నమస్కారం చేస్తే నమః అంటాం కదా, దాన్ని తిరగేయండి మనః. అంచేత మనఃపూర్వకంగా చేసేది నమస్కారం, లేకపోతే నమస్కారం దండగా. నమః తిరగేస్తే మనః. పైగా సంస్కృతంలో ఈ రెండు శబ్దాలు ఒకటే. సకారాంతగా నపుంసకలింగ నమశ్శబ్ద నమః నమసి నమాంసి, సకారాంతగా నపుంసకలింగ మనశ్శబ్ద మనః మనసి మనాంసి, రెండు ఒకటే. సంస్కృత భాషలో ఉండే విశేషమే అది. ఆ శబ్దం పట్టుకుంటే చాలా అనేక విషయాలు తెలుస్తాయి.
ఒక శబ్దం ఏదైనా బయట ప్రకృతిలో మనకి వినపడగానే ఈ శబ్దం ఎక్కడదో ఏమిటో ఇప్పుడు ఎందుకు వచ్చిందో చెప్పేస్తారు కొంతమంది. ఎప్పుడూ రాదు, ఇది ఎందుకు వచ్చింది అంచేత సంస్కృతంలో శబ్దం, ఆ శబ్దం పట్టుకుంటే అన్నీ తెలుస్తాయి. నమః ప్రణమత నమస్కారం. ఆ నమస్కారం మనం ఎలా చేయాలంటే మనఃపూర్వకంగా చేయాలి. మనస్సు ఎక్కడో పెట్టుకుని వంద నమస్కారాలు చేసినా, వంద గుంజీలు తీసినా, పొర్లి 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 దండాలు పెట్టినా ఇదంతా ఎక్సర్సైజ్, వ్యాయామానికి తప్పితే ఎందుకు పనికిరాదు. మేము గుడి చుట్టూ రోజు నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసాం, నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసాం, నీకు విసుగు రాలేదేమో కానీ దేవుడికి విసుగు వచ్చింది నీ మొహం చూసి. మానేస్తే ఆయన సంతోషిస్తాడు, ఇంకోటి ఎవడైనా వస్తాడు. అస్తమానం ఇదే మొహం తిరుగుతుంటే ఆయనకి విసుగ్గా ఉంది. మనం ఇది బాగా మొక్కుకుంటాం, ఇక్కడ ఆయన చుట్టూ తిరిగితే పని అవుతుంది. ఎందుకంటే లోకంలో ఎవడి చుట్టూ అయినా తిరిగితే పని అవుతుంది కదా. మనకి ఆలోచనలు ఎందుకు వస్తాయంటే శాస్త్రాలు ఏం లేవండి వీటికి. అజ్ఞానం ఎందుకు పుడుతుంది? లోకంలో ఎవడైనా మనకి పెద్దగా తెలియని వాడు ఉన్నాడు, నాలుగు సార్లు వాడు ఇంటి చుట్టూ తిరిగామనుకోండి కనీసం కనుక్కుంటాడు కదా, ఏమిటో తిరుగుతున్నాడు, లేకపోతే చంపేస్తాడేమో ఉగ్రవాదేమో అనుకుంటాడు, కనుక్కోమంటాడు కదా. అలాగే దేవుడికి కూడా పది సార్లు తిరిగితే మనం అంటే శ్రద్ధ ఏర్పడుతుంది. దేవుడు అలాంటి వాడా? నువ్వు తిరగకపోయినా ఆయనకు తెలుసు. నేను నువ్వు ఉన్న చోటే ఉన్నానురా, నువ్వు అనవసరంగా నా దగ్గరికి వస్తున్నావు అంటాడు ఆయన. అంచేది ఆ నమస్కారం మనఃపూర్వకంగా చేస్తే, మనస్సును ఆయన పాదాల మీద లగ్నం చేసి చేస్తే అది ఫలిస్తుంది. ఆ రకంగా గోవిందుణ్ణి మనం పరమానంద స్వరూపుడైన గోవిందుణ్ణి స్మరించాలి. ఆయన పరమానంద స్వరూపుడు. ఆనందం వేరు, పరమానందం వేరు. ఆ మాటకొస్తే సుఖం వేరు, ఆనందం వేరు. మోదం ప్రమోదం ఆనందం అంటారు. మోదం ప్రమోదం ఆనందం. మోదం అంటే మిఠాయి దుకాణంలో మిఠాయి చూశాం, అది మోదం, అంతకంటే వెళ్ళ ఆ ఆ పని కుక్క కూడా చేసి హా హా అంటూ చూశాం, చూడగానే కలిగేది మోదం. దాన్ని కొనుక్కుని ఇంటికి పట్టుకెళ్ళాం, అది ప్రమోదం. ఎందుకంటే మనం సొంతం చేసుకున్నాం, ఎప్పుడైనా తినచ్చు. సుఖం ఎప్పుడు వస్తుంది అంటే ఇంటికి పట్టుకెళ్ళి తిన్నాక. ఎందుకంటే ఇంటికి పట్టుకెళ్ళి తింటాడనే లేదు. వీడు తినడానికి కూర్చున్నాక వీడికి ఫోన్ రావచ్చు, పై పై అధికారి ఎవడో అత్యవసరంగా రమ్మంటాడు. పోలీసు డిపార్ట్మెంట్లో జరుగుతూ ఉంటాయి. అవతల మర్డర్ అయిపోయింది, నువ్వు వెంటనే రమ్మంటాడు. వీడికి ఈ జన్మకి ఈ స్వీట్ తినే యోగం లేదు, వెళ్ళిపోతాడు. అంటే వీడికి మోదం ఉంది, ప్రమోదం ఉంది, సుఖం మాత్రం రాల. అంచేత మోదానికి ప్రమోదానికి సుఖానికి అతీతమైనది ఆనందం. తినాలనిపించినా తినకుండా ఉండడం, ఒకవేళ తిన్నా తినకపోయినా పట్టించుకోకుండా ఉండడం, ఈ చిన్న చిన్న వస్తువులతో మనం పొందే ఆనందం ఏమీ లేదు అని తెలుసుకోవడమే పరమానందం. మామూలుగా పొందేది ఆనందం, పరమానందం అంటే అది ఉన్నా లేకపోయినా పొందే ఆనందం. శ్రీకృష్ణుడు ఎవరు ఉన్నా లేకపోయినా ఆయన ఆనందంగా ఉంటాడు. అందుకే గోవిందం పరమానందం. ప్రమో మోదం ప్రమోదం ఆనందం మూడు ఉన్నాయి. ఆనందం కంటే గొప్పది ప్రమ్ పరమానందం. పరమానందం ప్రత్యేకత ఏమిటంటే శ్రీకృష్ణుడే దానికి ఉదాహరణ. మీరు రాముణ్ణి చూసుకోండి, ఎప్పుడూ ఒక్కడో ఉండడు. ఈ మధ్య అయోధ్య రామ మందిరం కూడా వచ్చాక రాముణ్ణి ఒక్కడిని ఓ ధనుస్సు బాణాలు వేసి నానా హడావుడు చేస్తున్నారు కదా, అసలు ఆయన ఒప్పుకోడు. సీత ఏది సీత ఏది మళ్ళీ రావణాసురుడు ఏమైనా ఎత్తుకుపోయాడు అని అడుగుతాడు ఆయన.
రాముడు అంటే మహారాజు, ఆయనకి పెద్ద సెట్టింగ్ కావాలి. హనుమత్ సీతా లక్ష్మణ భరత శత్రుఘ్న సమేత శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః, మొత్తం అందరూ ఇలా ఉండాల్సిందే. వెనకాల వశిష్ఠాది పురోహితులు అంటూ ఉండాల్సిందే, వేదమంత్రాలు చదవాల్సిందే, ఆశీరక్షతలు వెయ్యాల్సిందే. ఎందుకంటే ఆయన రాజు. రాజు ఒక్కడు ఉంటాడా అండి? ముఖ్యమంత్రి ఒకడు వస్తాడా? ఒకడెందుకు వస్తాడా? వెనకాల పది కార్లు, ముందు పది కార్లు, లేకపోతే ముఖ్యమంత్రి రాడే, రామచంద్రుడు ఎందుకు వస్తాడు? రాముడు ఎప్పుడూ ఒక్కడు ఉండడు. అలాగా సీతాదేవి, హనుమంతుడు, మొత్తం ఆ సెట్టింగ్ అంతా ఉండాల్సిందే. కృష్ణుడు అలా కాదు. మీరు కృష్ణుడు క్యాలెండర్ చూడండి, ఒక్కడే ఉంటాడు, ఎవరూ ఉండరు. ఎందుకంటే ఎనిమిది మంది భార్యలు, క్యాలెండర్ పట్టదు, సమస్య అది. పైగా వాళ్ళలో వాళ్ళకి చాలా గొడవలు ఉన్నాయి, సుప్రీంకోర్టులో కేసులు ఇప్పటికే తేలలేదు అవి. అందులో సత్యభామ ఫోటోలో ముందుకెళ్ళిపోతుంది ఆవిడ, అందరికీ కాలు అడ్డం పెట్టేసి నేనే అంటుంది. రుక్మిణీదేవిని వెనక్కి గంటేస్తుంది. సీనియర్లను కాదని ముందుకెళ్ళిపోయే జూనియర్ ఆవిడ. ఈ గోలంతా పడలేక శ్రీకృష్ణుడు ఏ ఫోటో నా ఫోటో, నాకు ఒక్కడికే ఫోటో వెళ్ళిపో అన్నది. ఆయన ఒక్కడే ఉంటాడు చూసుకోండి. అకేలా ఉంటే గోవు ఉంటుంది, లేకపోతే ఉండదు. గోవున్నా లేకపోయినా కూడా ఉండేది ఒకటి ఉంది కృష్ణుడితో పాటుగా, అదే వేణువు, అదే వేణువు. ఆ వేణువును మాత్రం ఆయన వదలడు. వేదాంత వీధులలో విహరించు గిరిధారి, ఎదిరాని మురళి ఉదర ఒకసారి. వేదాంత వీధులలో విహరించు గిరిధారి. ఆయన వేణునాదంలో ఎందుకు లీనమైపోయా పోతాడు అంటే ఆయన ఎప్పుడూ వేదాంత వీధుల్లో ఉంటాడు. మనమేమో సోమవారం సంతలో ఉన్నాం, మన జీవితం ఎందుకు బాగుంటుంది? ఏమిటో పచ్చ వంకాయలు దొరికేవి ఈవేళ దొరకలే. పచ్చడి దొరకకపోతే పెంట దొరికింది, ఊరుకోరాదా గొడవ. కొంపలు అంటుకునే డెబ్బై ఏళ్ళు తిన్నాం ఎదవ పచ్చడి, ఇంకా తినాలి తినాలి తినాలి. మనం సోమవారం సంతలోనే ఉంటాం, వేదాంత వీధిలో ఎందుకుంటాం? ఆయన ఇవన్నీ పట్టించుకోడు, ఏది దొరికితే తింటాడు, ఏది ఎలా ఉంటే అలా ఉంటాడు. అందుకే అర్జునుడికి సారథ్యం చేయవలసి వస్తే మామూలు సారథి కంటే అన్యాయంగా గుర్రానికి గుగ్గిళ్ళు తినిపించాడు, గోళ్లతో గోకాడు, స్నానం చేయించాడు. ఏమి మొహమాట పడలేదు. పైగా ఈ అర్జునుడు వారు రూపాయి ఇవ్వలేదు, టీఏ డిఏ ఇవ్వలేదు, కనీసం ఇడ్లీ తిన్నావా అని అడగలేదు. అంత చాకరీ చేయించుకున్నాడు. పోనీ ధర్మరాజు గారికి పదవి వచ్చాక హోమ్ మినిస్టర్ ఇవ్వచ్చు కదా, ఉప ముఖ్యమంత్రి ఇవ్వచ్చు కదా, కార్పొరేషన్ చైర్మన్ ఇవ్వచ్చు కదా, ఏమీ ఇవ్వలేదండి. మొత్తం గోకేసి పంపించారు ఇక్కడి నుంచి. మళ్ళీ శ్రీకృష్ణుడు నువ్వు పో ఎదుకులానికి పో అంటే మాట్లాడకుండా మీరంతా బాగుండమే నాకు కావాలి అని వెళ్ళిపోయాడమ్మా. అంత త్యాగమూర్తి కృష్ణ పరమాత్మ. ఆ త్యాగం ఎవరికి ఉంది? మనం ఎందుకు ఆనందంగా ఉంటాం? త్యాగం ఉన్నవాడే ఆనందంగా ఉంటాడు. వేదం చాలా స్పష్టంగా చెప్పింది, నకర్మణా న ప్రజయాధనేన త్యాగేనైకే అమృతత్వమానసు. ఓ మానవ, నువ్వు అమృతానందాన్ని పరమానందాన్ని పొందాలంటే నీ కర్మకాండ వల్ల పొందలేవు. ఎన్ని యజ్ఞాలు యాగాలు, ఎన్ని ఉద్యోగాలు, ఎన్ని పరిపాలనలు ఎన్ని చేసినా నువ్వు పొందలేవు. నీ సంతానం వల్ల కూడా నువ్వు పొందలేవు. ఎన్ని వందల కోట్లు ధనం ఉన్నా కూడా పొందలేవు. కానీ ఇవన్నీ వదిలేస్తే పొందుతావు అన్నాడు.
త్యాగేన అంటే అవే వదిలేయి, ఈ సంతానం మీద కాంక్ష వదిలేయి, ఈ ధనం మీద కాంక్ష వదిలేయి, ఈ ఈ కర్మకాండం మీద ఆసక్తి వదిలేయి. త్యాగం అంటే ఆ మూడు త్యాగం చేస్తే చాలు. ఆ మూడు త్యాగం చేయడానికే మనం కాశీ వెళ్ళి గయ్య పెడితే అక్కడ ఓ కాయ వదిలేయండి, ఓ పండు వదిలేయండి, ఓ పువ్వు వదిలేయండి అంటారు. కాయ పండు పువ్వు కూడా వదలలేని వాడు పెళ్ళం పిల్లల్ని ఎలా వదిలేస్తాడు? అందుకోసం పెట్టారు. మనం ఏమనుకుంటాం, అక్కడికి డెబ్భై ఏళ్ల వాడు వెళ్ళి డెబ్భై ఏళ్ల పాటు తిన్నటువంటి మెట్టంకాయ కూర వదిలేసి మళ్ళీ నీటొంకాయ కూర మొదలెడతాడు. అక్కడ నేను మెట్టంకాయ వదిలాను కానీ నీటొంకాయ వదల్లా వేయండి అంటాడు. వీడి త్యాగం ఓ త్యాగం, వీడి తలకాయ. డెబ్భై ఏళ్ళు తిన్నాడు, ఇప్పుడు వదలకపోతే పళ్ళు కూడా ఊరుకో ఊడిపోయి అప్పుడు వదులుతాడు. పెద్ద నేను వంకాయ నాకు చాలా ఇష్టం అండి, నేను వదిలేసా, ఇంతకంటే అహంకారం లేదు ఇక్కడ. ఎప్పుడు వదిలేవు? డెబ్భై ఏళ్ళక. వంకాయ కూర వదలలేము మనం, ప్రపంచాన్ని ఏం వదులుతాము, సంసార బంధాలు ఏం వదులుతాము? కృష్ణుడు వదిలేశాడు. అందుకే యుద్ధం వచ్చినప్పుడు అర్జునుడికి సహాయంగా నిలబడి భయంకరమైన పోరాటం ఆయన కూర్చుని చేశాడు. వ్యాసభారతం చదివితే అర్థమవుతుంది. ఒక్క ఆయుధం ఎవరి మీద వేయల, కానీ అర్జునుడి మీద ప్రయోగించబడిన సగం దివ్యాస్త్రాలు కృష్ణ పరమాత్మ వక్షస్థలం మీద భరించాడమా, వక్షస్థలం మీద భరించాడు. వ్యాసభారతం చదివితే అర్థమవుతుంది. కళ్ళనీళ్ళు వస్తాయి నిజంగా చదివితే. భగదత్తుడు వైష్ణవాస్త్రం వేస్తాడు, దెబ్బకు అర్జునుడు చచ్చిపోవాలి. ఈ పెద్ద మనిషికి అది వైష్ణవాస్త్రం అని కూడా తెలియదు, దీపావళి బాణసంచ అనుకున్నాడు ఆయన. నేను టక్కమని లేచాడు ఇలాగ సారథి స్థానంలోంచి, దాన్ని ధరించాడు. అకించన వైష్ణవాంఘ్రి సంస్థాన రజోభిషిక్తులకు సంహృత కర్ములు దానవేశ్వర అని ఆ వైష్ణవాస్త్రాన్ని ధరించాడు. వైష్ణవాస్త్రం విష్ణువుని ఏం చేస్తుంది, మన ఏమైనా చేస్తుంది? కానీ అది వెంటనే ఇక్కడ ఏమైపోయిందంటే ఆయన శరీరంలో దూరిపోయి ఇలా ఇక్కడ పొక్కులు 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 మంట వా వాచిపోయి వ్యాసుడు ఏమంటాడంటే, స్వామి తామరపూల పద్మాలతో చేసిన దండ ధరించినట్టుగా ఉంది అంటాడు. పద్మాలు అలాగే ఉంటాయి, లేత ఎరుపు రంగులో పొక్కిపోయినట్టుగా. వనమాలీగదైశార్గి సింఖీ చక్రీ చనందకి శ్రీమాన్ నారాయణో విష్ణు వాసుదేవోభిరక్షతు. ఆ వనమాల నిజంగా ధరించినట్టుగా ఉంది అంటాడు. వర్ణించేవాడికి వనమాలలాగే ఉంటుంది, దానికి మంటెత్తిపోతుంది లోపల. అది కృష్ణుడిది. ఆ విషయం అర్జునుడికి తెలియదు. బావా బావా ఏమైందంటే, కంగారు పడకు, ఏదో అయింది, అది నువ్వు తట్టుకోలేవు, నేను తట్టుకున్నా, నువ్వు చేయి, యుద్ధం చేయన్నాడు. ఈ రకంగా అర్జునుడి ప్రాణాలు కనీసం పద్దెనిమిది రోజుల యుద్ధంలో ఐదారు సార్లు కృష్ణుడు కాపాడకపోతే ఐదారు సార్లు పోవలసిన వాడే. భక్త రక్షణకు అంతంగా అంతగా సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి మనం గోవిందాష్టకం ద్వారా గోవిందుణ్ణి భజించాలి, నిరంతరం స్మరించాలి.